ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామం పేరట మీ అందరికీ కూడా వందనాలు. అగాపే ఆధ్యాత్మిక సందేశాలను చక్కగా వింటున్న మీ అందరినీ దేవుడు దీవించుగాక. మనం సంవత్సరం ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఆఖరి దినాల్లో ఉన్నాం. కొద్ది దినాల్లో నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. దేవుడు అందరినీ కూడా తగిన రీతిగా సిద్ధపరిచి నూతన దీవెనలతో నూతన సంవత్సరంలో కొనసాగునట్లు చక్కగా దేవుడు వారిని అంటే మిమ్మల్ని అందరినీ నడిపించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మన ధ్యానం నిమిత్తం ఐదో అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం మూలవాక్యంగా. మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరెరుగరా అనే మాట అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి మొదటిసారి ఉత్తరం రాసినప్పుడు చెప్పినటువంటి మాట. అంటే కొరింథీ సంఘం దేవుని కృపను బట్టి చాలా అద్భుతమైన సంఘంగా కట్టబడుతుంది. ఏ అంటే కృపావరాలలో ఏ కొదువ లోపం లేకుండా అందరూ అన్ని వరాలు పొందుకుని చక్కగా, అంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక వరాన్ని దేవుడిచ్చేదాన్ని పొందుకుని చక్కగా జీవిస్తున్నారు. దేవుని రాకడ కోసం ఎదురు చూస్తున్నారు. అంత మంచి సంఘంలో సాతానుడు చాలా గలిబిలి సృష్టించాడు. ఎంతగా అంటే మంచిగా విశ్వాసంతో వరాలను ఉపయోగించుకుని దేవుని రాకడ కోసం ఎదురు చూచే విశ్వాసులు వాళ్ళు దేవుని పేరటే ఉంటూ గుంపులుగా డివైడ్ అయిపోయారు. నాలుగు గుంపులుగా డివైడ్ అయిపోయారు. విరోధం, ఒకరంటే ఒకరు పడట్లేదు, ఏమాత్రం కూడా వారు సహించలేకపోతున్నారు. అలాంటి పరిస్థితిలో ఆ సంఘం పరిస్థితి ఇలా ఉందని ఒకరి చేత తెలుసుకున్న పౌలు వారిని సరిచేయడానికి ఉత్తర ఉత్తరాలు రాశాడనమాట. అంటే ఈ ఉత్తరంలో వారిని సరిచేసే పరిస్థితి క్రమం పెట్టుకున్నాడు. వారిని సరిచేయాలి, సరిగా వారిని ప్రభువులో బలపరచాలి, వారి తప్పులు ఏంటో వారి గురించి తెలియచేయాలని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన పౌలు రాసిన ఉత్తరంలో తాను అలా బోధిస్తూ సరిచేస్తున్న క్రమంలో ఐదో అధ్యాయంకి వచ్చేటప్పటికి సంఘంలో ఒక నీచమైన కార్యం జరుగుతున్నా దానిని చూచి చూడనట్టు పట్టించుకోనట్టు వెళ్ళిపోతున్న సంఘస్థులను హెచ్చరిస్తూ మాట్లాడుతూ అక్కడ ఒక మాట అన్నాడు. ఎక్కడ? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం ఇప్పుడే చదువుకున్నాం. మీరు అతిశయపడుట మంచిది కాదు అని. ఎందుకు ఆ మాట చెప్పవలసి వచ్చింది అని అంటే, మనం ఐదో అధ్యాయం ఒకటి నుంచి చదివితే ఆ సంఘంలో జారత్వం ఒకటి జరుగుతుందని, అన్యులలో కూడా ఇంత నీచమైన కార్యం జరగదు అని. అది ఏమిటి అంటే, మీలో ఒకడు తన తల్లిని, అంటే తండ్రి భార్యను, అతనికి ఆ మారుడు తల్లి అయి ఉండొచ్చు, ఆమెను ఆమెతో శారీరకంగా లైంగికంగా ఎంతో పాపం చేస్తున్నా కూడా మీకు తెలిసి అతనిని వెలివేయకుండా, అతని విషయంలో జాగ్రత్త పడకుండా, ఆ పాపం చేత ఎవరు ప్రేరేపించబడకుండా చక్కగా మీరు జాగ్రత్త పడవలసింది పోయి జరుగుతుందని తెలిసి కూడా ఏమాత్రం పట్టించుకోకుండా మిగిలిన ఆధ్యాత్మిక జీవితంలో కార్యక్రమాలు బాగానే జరుగుతున్నాయి కదా అని మంచిగా జరిగే ఏదో విషయాన్ని చూసి మీరు అతిశయపడుతున్నారు. కానీ మీరు సరిచేసుకోవలసిన ఇంత పెద్ద పాపాన్ని ఎందుకు విడిచిపెట్టారు? అంత పెద్ద పాపాన్ని విడిచిపెట్టి అంటే పట్టించుకోకుండా దానిని అలాగే ఉంచి ఏదో మంచికి మనం సాగుతున్నావులే అని అంటూ ఆధ్యాత్మిక జీవితం విషయంలో మీరు అతిశయపడడం అస్సలు మంచిది కాదు అని అన్నాడు. అతిశయం అంటే దానికి గర్వము, ఆనందం అనే అర్థాలు ఉన్నాయి. కానీ ఇక్కడ అర్థం ఏంటంటే గర్వం. మీరు అలా గర్వపడకూడదు. ఎందుకని తెలుగులో ఒక మాట ఉంటుంది ఏంటంటే, గురువింది గింజ దాని వెనుకనున్న నలుపును మరిచిపోయి ఎదురునున్న ఎరుపును చూసి గర్వపడుతుందని. అలాగే చాలామంది వారి తప్పుల గురించి ఏమాత్రం కూడా పట్టించుకోరు, దాని వైపు చూడడానికి ఇష్టపడరు. కానీ వారు చేసే మంచిని మాత్రం బాహాటంగా చెప్పుకోవడానికి ఇష్టపడతారు, దాని గురించే గర్వపడతారు, నేను అంత చేశానండి, ఎంత చేశాను. కానీ అప్పటికే మంచిని చేస్తున్నప్పటికీ కూడా వారిలో ఉన్నటువంటి అవిధేయమైన అతిక్రమాలు ఏమున్నాయో వాటిని చూసి వాటిని సరిచేసుకునే క్రమంకి వచ్చేటప్పటికి వాళ్ళు ఏమాత్రం పట్టించుకోరు. అలాగే ఈ సంఘములో ఎంత పెద్ద పాపం జరుగుతున్నా ఇంకా ఏదో జరిగే మంచి సోషల్ యాక్టివిటీస్ కానీ ప్రార్థనలు కానీ చూసి అతిశయపడుతున్నారు, ఇది మంచిది కాదు అని అన్నాడు. అందుకే దానిని ఉద్దేశించి ఆరో వచనం కింద పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతా పులియజేయనని మీరెరుగరా. పులిసింది కొంచెం ఉన్నా మంచి ముద్ద ఎంత పెద్దదైనా ఆ పులిసింది కలిసిందంటే మొత్తం పులిసిపోతుంది. అలాగే ఈ చెడ్డతనం ఒకరిలో సంఘములో ఉందంటే, సంఘం అంతట్లో ఒకరిలో ఉందంటే ఆ ఒకరి నుంచి అనేక మందికి వ్యాపిస్తుంది, అనేక మంది దానికి ఆకర్షితులవుతారు, దాని చేత ఇంపాక్ట్ చేయబడతారు. కాబట్టి ఎందుకు మీరు ఇలాగో జాగ్రత్త పడట్లేదు అనే మాట పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు మనతో దేవుడు మాట్లాడేది అదే. సంవత్సరం ఆఖరిలో ఉన్నామండి, నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ఇలాంటి వాటిని మనం సరి చేసుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం. ఎన్నో విషయాల్లో మనం అతిశయపడుతున్నాం. బైబిల్ చెప్తుంది అతిశయపడటం మంచిది కాదు. గర్వం, అహంకారం జీవితాలని పాడు చేస్తాయి. వేటిని చూసి మనం అతిశయపడుతున్నాం ఒకసారి గమనిద్దాం. అతిశయపడకూడని విషయాలలో ఎంతో గర్వపడిపోతున్నాం, అతిశయించాల్సిన విషయాల్లో చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నాం. అందుకే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏది మంచిది కాదో ఆ అతిశయము పడే విధ విధానం ఉందే అది మీరు వదిలిపెట్టండి, అది మంచిది కాదు, అది మీ జీవితాలను పాడు చేస్తుంది అని. అందుకే ఈరోజు మనం నేర్చుకుంటున్న మాట ఏంటి అంటే, ఏ ఏ విషయాలలో మనం అతిశయపడటం అనేది మంచిది కాదు.
చివరికి వచ్చేటప్పటికి ఏ విషయంలో అతిశయపడితే మంచిదవుతుంది కూడా మనం తేల్చుకుందాం. కాబట్టి ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అంటే, మనము ఏ విషయాల్లో అతిశయపడకూడదు, మంచిది కాదన్నాడు కదా చాలా విషయాలు. కానీ అందులో కొన్ని మనం చదివితే యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చదువుకుంటే, జ్ఞానం బట్టి జ్ఞా అంటే జ్ఞాని జ్ఞానాన్ని బట్టి, శూరుడు శౌర్యాన్ని బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయపడకూడదని దేవుడే చెప్పాడు. ఎందుకంటే చాలామంది మనుషులు తమకున్న బలాన్ని బట్టి, బుద్ధిని బట్టి, ధనాన్ని బట్టి, ఘనతను బట్టి, ఇంకా దేవుని దేవుడిచ్చిన వరాలను బట్టి, వారికి ఉన్న సౌకర్యాలను బట్టి ఎంతో గర్వపడతారు, ఎంతో అతిశయపడతారు. దానిని బట్టి వాటి గురించి చెప్పుకోవటానికి ఎంతో గర్వంగా ఫీల్ అవ్వటానికి ఇష్టపడతారు వాళ్ళు. కానీ దేవుడే చెబుతున్న మాట ఏంటంటే, ఎవరైనా సరే ఇలాంటి వాటిని బట్టి అతిశయపడకూడదు, జ్ఞానాన్ని బట్టి అతిశయించకూడదు అన్నాడు. ఎందుకని అంటే జ్ఞానం పౌలు పత్రికలో రాస్తాడు, ఉప్పొంగ చేస్తుంది అని. అంటే జ్ఞానం అనేది మనిషిని గర్వపడేలా చేస్తుంది. ఇది లోకానుసారమైన జ్ఞానం. ఈ లోకంలో మనిషి కలిగి ఉండేదంతా లోకానుసారమైనదే, ప్రకృతి సంబంధమైనదే. ఎన్నో పుస్తకాలు చదవడం ద్వారా లేకపోతే దేని ద్వారానో నేను జ్ఞానం సంపాదించుకుంటున్నానంటూ పరిజ్ఞానాన్ని పెంచుకుని లేదా విజ్ఞానాన్ని పెంచుకుని అదే గొప్ప జ్ఞానంగా చాలామంది భావిస్తారు. విజ్ఞానం అనేది అన్ని విషయాల గురించి తెలియచేస్తుంది. ఆ తెలిసిన దానిని బట్టే నాకెంత తెలుసు కాబట్టి నీకెంత తెలుసు అనే దాని గురించి తెలుసుకునే విషయంలో ఎంతో గర్వం గర్వపడేలా ఉప్పొంగేలా చేస్తుంది జ్ఞానం. అందుకే జ్ఞాని జ్ఞానాన్ని బట్టి అతిశయపడకూడదు. అది మానవ జీవితాలను నాశనం చేస్తుంది, పాడు చేస్తుంది. నాకంతా తెలుసు దేవుడు చెప్పిన మాటను కూడా లెక్కలేకుండా చేస్తుంది. చెడుతనాన్ని కూడా వాళ్ళు మంచిగా చూస్తూ దానిని గ్రహించలేక, ఒకని ఎదుట సరి అయినదిగా మార్గం కలదట, సరి అయినదిగా కనబడే మార్గం ఉంది, కానీ తొదకు అది మరణానికి దారితీస్తుంది. ఎందుకని? అతని దృష్టికి అది మంచిది, తన దృష్టికి తాను బుద్ధిమంతుడు, తన దృష్టికి తాను జ్ఞాని, తన దృష్టికి తాను నీతిమంతుడు, ఇక ఎవరి మాట వినడన్నమాట. జ్ఞానం లోకానుసారమైనది. అది లోకానుసారమైన జ్ఞానం అయితే ఉప్పొంగ చేస్తుంది, నిన్ను పతనానికి నడిపిస్తుంది. అందుకే దానిని బట్టి గర్వపడకు. ఐశ్వర్యం అనేది కూడా అంతే. ఐశ్వర్యవంతుడు తానే ఐశ్వర్యం మీద ఆధారపడి ఐశ్వర్యమే తనకు దేవుడిగా భావించి దానిని పూజిస్తాడు, లేదా ఐశ్వర్యవంతుడు తానే దేవుడిగా ప్రకటించుకుంటాడు మనుషుల ముందు. చాలామంది పట్ల అతడి బిహేవియర్ అలాగే ఉంటుంది. ఎదుటివారు తమ దాసులు అన్నట్లుగా, ఎదుటివారు తనకు సరిపోరు అన్నట్లుగా ఈ ఐశ్వర్యం అనేది మనిషిని గర్వపడేలా చేస్తుంది, చాలా అహంకారపూరిత ప్రవర్తన చేసేలా చేస్తుంది. లేక ఈ ఐశ్వర్యం మనిషిని తప్పుడు దారిలోకి నడుపుతుంది, తప్పుడు తప్పుడు అలవాట్లు నేర్చుకోవడానికి, తప్పుడు వాటిని వెంటాడటానికి, అనవసరమైన వాటి జోలికి పోవటానికి, ఏవో ఏవో చేయటానికి. ఇలా చేయడం ద్వారా అతడు తప్పటడుగులు వేస్తూ తప్పుడు జీవితాన్ని జీవించి చివరికి నరకానికి వెళ్ళిపోతూ తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంటాడు. తన శరీరాన్ని ఐశ్వర్యం ద్వారా నాశనం చేసుకుంటాడు దురలవాట్ల చేత. ఇంకా అనేక రీతులుగా ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా నష్టపరుచుకుంటాడు. ఐశ్వర్యం అనేది గర్వపడేలా చేస్తుంది. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయంలో ఆగూరు అనే అతను, అందుకే నేను పేదరికంలోనైనా ఐశ్వర్యంలోనైనా ఉండేటట్లు చెయ్యొద్దు నాయన. అంటే నాకు పేదరికం వద్దు, ఐశ్వర్యం వద్దు. ఒకవేళ ఐశ్వర్యం వచ్చిందనుకో యెహోవా ఎవడు అని అంటాను, కాబట్టి అంత వద్దు నాయన అని అడుగుతున్నాడు. అంటే గర్వపడేలా చేస్తుంది ఐశ్వర్యం. దేవుని మీద కూడా గర్వపడే అంత గొప్ప పని నీ చేత చేయిస్తుంది ఈ ఐశ్వర్యం. అందుకే జాగ్రత్త పడాలి. శూరుడు తన బలాన్ని బట్టి, శౌర్యాన్ని బట్టి ఎంతగానో అతడు గర్వపడకూడదు. ఎందుకంటే బైబిల్లో ఎంతోమంది బలవంతులు ఎంతోమంది బలవంతులు భంగపడినట్టు మనం బైబిల్లో చూస్తాం. బ తమ బలాన్ని ఆధారం చేసుకుని. ఇప్పుడు బలం అనేటప్పటికీ మనుషులకి అంగబలం ఉంది, అర్ధబలం ఉంది, బుద్ధి బలం ఉంది, ఇలా చాలా బలాలు ఉన్నాయి. వాటిని బట్టి వాళ్ళు వాళ్ళు ఎంతగానో గర్వపడతారు. అంగబలం అంటే చాలామంది, అంటే కొంతమంది వారి శరీర బలం బట్టి, కొంతమంది వారికి ఉన్న మనుషులను బట్టి ఎంతో గర్వపడతారు. మనుషులను బట్టి గర్వపడే వాళ్ళని మనం చెప్పుకోవాలి అంటే ఆదికాండం యాకోబు గురించి ధ్యానం చేస్తున్నప్పుడు ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయంలో లాబాను మా అంటే యాకోబు యొక్క మామగారు, యాకోబు తన మామ దగ్గర ఇరవై సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత దేవుడు మాట్లాడాడని తన వాగ్దత్త భూమికి వెళ్ళిపోతున్నాడు, తండ్రి ఉన్న స్థలానికి. చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు తన మామగారికి చెప్పకుండా. మూడు రోజులైన తర్వాత గొర్రెబొచ్చు కత్తిరించుకుంటూ ఆనందంలో సంబరములో ఉన్నటువంటి ఈ లాబానుకు నీ అల్లుడు వెళ్ళిపోయాడు కుటుంబంతో సహా అనుకున్నప్పుడు అని విన్నప్పుడు తన ఊరి జనం బంధువులందరినీ వెంట పెట్టుకుని వెళతాడు యాకోబు దగ్గరికి. ఎందుకంటే అతని ఆలోచన యాకోబు దగ్గరికి వచ్చిన తర్వాత లాబాను మాటలను బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటి అంటే, నేను చెయ్యాలనుకుంటే నిన్ను ఏదైనా చేయడానికి నా చేతనవును అనే మాట మాట్లాడతాడు. అతని ఆలోచన ఏమిటంటే, నాకు ఊరి జనం ఉన్నారు, యాకోబు దగ్గర ఎవరున్నారు, ఆ జనబలాన్ని బట్టి ఏదైనా చేసే యాకోబును అన్న గర్వంతో వచ్చేసాడు, అతిశయంతో వచ్చేసాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత యాకోబు ఒక్కడే, అతనికి సపోర్ట్ ఎవరు లేరు. కానీ దేవుడు ఉన్నాడన్న విషయం లాబాను గ్రహించలేకపోయాడు. అందుకే లాబానుతో దేవుడు మాట్లాడాడు, లాబాను నా సేవకుడని యాకోబుతో మంచిగాని చెడుగాని మాట్లాడకు, జాగ్రత్త సుమి అని మాట్లాడిన తర్వాత ఇప్పుడు వారిని చూసి పడినటువంటి ఆ గర్వం అంతా తగ్గిపోయింది. మేళతాళాలతో అన్నిటితో కూడా నేను తీసుకొచ్చేవాడు కదా, ఎందుకయ్యా నాకు చెప్పకుండా వెళ్ళిపోతున్నావని అప్పుడు యాకోబుతో సమాధానంగా మాట్లాడతాడు. రాజులు చూడండి, ఎంతో గొప్ప సైన్యాన్ని మనము దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలో మనం చదివితే అక్కడ మనం చదివేది ఏమిటి అంటే రబ్షాకే మాటలు మనం చూస్తాం. రబ్షాకే అనేవాడు ఎవరు అంటే అష్షూరు రాజు యొక్క సైన్యాధ్యక్షుడు. వాడు చాలా గర్వపడిపోతాడు.
చాలా అంటే చాలా, ఇంత అంత అని చెప్పలేం. అవి యెషయా గ్రంథం ముప్పై ఆరు ముప్పై ఏడు అధ్యాయాల్లో ఉంటుంది. అతడు తనకు వెనకాల ఉన్నటువంటి విస్తారమైన లక్షలాది సైన్యాన్ని చూసి చాలా చిన్న సం జనసంఖ్య లేక సైన్యం కలిగిన ఇశ్రాయేలు ప్రజల మీద ఎంత గొప్పగా మాట్లాడతాడు అంటే, మనం రెఫరెన్సులన్నీ చదువుకునేంత టైం అయితే లేదు. కానీ రెండవ దినవృత్తాంతాలలో ముప్పై రెండో అధ్యాయం పదహారు వచనంలో ఈ రబ్షాకే హయాంలో వాళ్ళు హిజ్కియాతో మాట్లాడుతున్నప్పుడు దేవుని మీదే పేలాపనలు చేశారని ఉంది అక్కడ, దేవుని మీదే. అదే దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై రెండు అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనుషుల చేతిపైనైన భూజనులు చేసుకున్న, అంటే మనుషుల చేతులు అంటే భూజనులైన మనుషులు చేసుకున్న దేవతల మీద వాళ్ళు ఎలాగైతే మాటలు పలికారో అలాగే యెరూషలేము దేవుడైన యెహోవా మీద కూడా అలాగే పలికారని. అంటే రబ్షాకే ఏమంటాడు? హమాతు దేవత ఏమాయను, సెపరయీము దేవత ఏమాయను, ఈ కొండ జాతుల దేవుళ్ళు ఏమైపోయారు అంటే వీళ్ళందరూ ఏమైపోయారు? ఇప్పుడు యెరూషలేము ప్రజలు కొండ మీద ఉంటారు కాబట్టి కొండ జాతులు ఎన్నో దేవతలు కాపాడలేకపోయాయి, వీళ్ళ దేవుడు కూడా నన్ను ఏం చేయలేడు, యెహోవా మాత్రం ఏం చేయగలడు అని అనేక మంది దేవతలతో పోల్చినప్పుడు ఇక్కడ బైబిల్ చెప్తుంది అదే, మనుషుల చేతి పని అయిన భూజనుల దేవతల మీద పలికినట్టే దేవుని మీద కూడా పలికితే చివరికి ఏమైందో తెలుసండి? దేవుడు మాట్లాడి ఒక దేవదూతను పంపిస్తే ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది పడుకున్న వాళ్ళు పడుకున్నట్టు చచ్చిపోతే, ఈ పలికిన వాళ్ళందరూ కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది పారిపోయారు. వారి బలం ఏమైపోయింది? కనీసం కత్తి కూడా వీళ్ళ మీద దుయ్యకుండానే పారిపోవాల్సి వచ్చిందంటే వారి గర్వం భంగం చేయబడింది అక్కడ. ఇలా చెప్పాలి అంటే మనం కూడా మనకున్న ధనబలం, మనకున్న బుద్ధి బలం, మనకున్న మనుషుల బలం, మనకున్న కండబలం, మనకున్న ఎన్నో బలాలను ఉపయోగించి గర్వపడ్డామంటే ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనము భంగపడవలసి వస్తుంది, జాగ్రత్త. మనం ఇలాంటి వాటి మీద గర్వపడకూడదు. భక్తి విషయంలోకి వచ్చేటప్పటికి పేతురు మనకు తెలుసు. పేతురు యేసుప్రభు శిష్యుల్లో ఒక రకంగా అగ్రగణ్యుడిగా ఎంచబడిన వాడే. అన్నిటికీ కూడా ముందు మంచి మాట్లాడాలన్నా ఏది మాట్లాడాలన్నా తానే ముందు మాట్లాడేవాడు, ధైర్యం చేసేవాడు. ఆ చనువు, ఆ ధైర్యం ప్రభు అంటే ఆ చనువు ప్రభు ఇచ్చాడు. ఆ ధైర్యంతో ఒకసారి ఏమంటాడంటే, ప్రభు వీళ్ళందరూ నీ గురించి నువ్వంటే తెలియదు అని చెప్పినా నేను మాత్రం నువ్వంటే ఎరుగునని చెప్పను, నా ప్రాణం పోయినా కూడా చెప్పను అనే గర్వం, అతిశయం. కొన్నిసార్లు మన ప్రార్థన బట్టి, మన విశ్వాస జీవితాన్ని బట్టి, మన నడతను బట్టి చాలా గర్వపడుతూ ఉంటాం కదా. అరే మనం తగ్గించుకోవలసిన స్థలంలో ఆ స్థానంలో గర్వపడుతూ నేను ఎంత చేస్తున్నా అంత చేస్తున్నా కాబట్టి ఏదైనా చేయగలను అనేటటువంటి ఆలోచనలోకి వచ్చేస్తాం. సాతానుడు అలా ప్రేరేపిస్తూ ఉంటాడు ఒక్కొక్కసారి. ప్రభుతోనే సవాల్ చేస్తున్నాడు, నా ప్రాణం పోయినా సరే నీ మీద అబద్ధం ఆడినా. కానీ చివరికి ఏమైంది? మూడు మార్లు రెండవసారి కోడి కూయక ముందు తాను బొంకుతాడని ప్రభు చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరుతూ, అసలు యేసంటే ఎవరో నాకు తెలియదని చెప్పి ప్రాణభయంతో తప్పించుకునే పరిస్థితి వచ్చింది. పశ్చాత్తాపపడినప్పుడు ఎంతో కన్నీరు కార్చి ఏడ్చాడు. ఆ తర్వాత ప్రభువు యోహాను సువార్త ఓ ఇరవై ఒకటో అధ్యాయంలో, యోహాను కుమారుడు అయిన సీమోను, నువ్వు నన్ను వీళ్ళందరికంటే ఎక్కువ ప్రేమిస్తున్నావా అంటే పేతురు అవును ప్రభు ప్రేమిస్తున్నా అనలేదు. మీరు అక్కడ చదవండి, అవును ప్రభు నేను ప్రేమిస్తున్నాను అంటూ నేను ప్రేమిస్తున్నానన్న సంగతి నీకు తెలుసు నాయన అని మాట్లాడతాడు. ఎందుకంటే నేను ఏది చేయబోతానో చేయక ముందే తెలిసిన వాడు నువ్వు అని అతనికి అనుభవం అయ్యింది. అందుకే నేను ప్రేమిస్తున్నాను లేదు నీకు తెలుసు, అలాంటిది నేను ప్రత్యేకించి చెప్పాలా నీకు అన్నట్లు. కాబట్టి గర్వం భంగపరచబడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. అతిశయపడుట మంచిది కాదు. దేవుడు మనకు వరాలు ఇచ్చాడు, వరాలు వాడుకోవాలి, కానీ వరాలను బట్టి గర్వపడకూడదు. ఈ తలాంతులని దేవుడు ఉచితంగా ఇచ్చాడు. సంఘాభివృద్ధి కొరకు, ప్రజల క్షేమార్థమై, దేవుని మహిమార్థమై మనం వాడుకోవాలి. అంతేగాని దేవుడిచ్చిన టాలెంట్ని బట్టి నేను ఎంత గొప్పగా చెప్తాను, ఎంత గొప్పగా పాడతాను, ఎంత గొప్పగా చదువుతాను, ఎంత గొప్పగా ఉంటాను, ఎంత గొప్పగా ప్రార్థన చేస్తాను, ఎంత గొప్పగా నేను లేకపోతే దేవుని పని అవ్వదు, నేను లేకపోతే ఏమీ జరగదు అన్నట్లుగా దేవుడు నిన్ను బేస్ చేసుకుని ఒక తలాంతు ఇచ్చి సంఘ పరిచర్యను జరిగించాలని దేవుడు అనుకుంటే గనక అది దేవుని మహిమార్థం నువ్వు జరిగించాలి. కానీ దానిని ఆధారం చేసుకుని నువ్వు గర్వపడ్డావు అంటే ఖచ్చితంగా భంగపరచబడాల్సి వస్తుంది, అవమానపరచబడాల్సి వస్తుంది. అది మంచిది కాదు. అందుకే మనం గమనించాలి, పేతురులాగా చాలా పొరపాట్లు చేస్తాం, దుందుడుకుతనంతో జాగ్రత్త. యేసుప్రభు శిష్యులతో చెప్పాడు, మీలో ఎవరైనా గొప్పవారుగా ఉండాలంటే మొట్టమొదటి వాడు తగ్గించుకోవాలి అని, మీలో అధికారులుగా ఉండాలి అంటే మొట్టమొదటి వారు మీలో వారికి దాసుడై ఉండాలి అని. లోకంలో వాళ్ళైతే గొప్పవాళ్ళు అందరి మీద గర్వపడతారు, మీరు అలా ఉండకూడదు అన్నాడు ప్రభు. అంటే ఏంటి, మనం ఏదైనా మనకున్న పరిస్థితిని బట్టి గొప్పవారిగా మనం ఎంచుకోకూడదు, మనం తగ్గించుకోవాలి. గొప్పవారిగా మనం ఎంచుకుంటున్నామంటే అతిశయపడుతున్నట్లే. అతిశయం మీకు తగదు అని ప్రభువే మనకు నేర్పుతున్నాడు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఉన్న వాటిని బట్టి గర్వపడుతూ దేవుని బాధపరుస్తూ ఎదుటివారిని బాధపరుస్తూ మనల్ని మనమే స్వనాశనానికి నడుపుకుంటున్నామేమో, జాగ్రత్త పడదాం. తలాంతులు బట్టి, వరాలను బట్టి, ఇలాంటి వాటిని బట్టి ఆత్మవరాలు కృపవరాలు దేవుడిచ్చి వాడుకోవడానికి సిద్ధపడుతుంటే ఒకవేళ మనము గర్వపడి దేవునికి అవమానకరంగా తయారవుతున్నామేమో, జాగ్రత్తగా మనల్ని మనం ఈ సంవత్సరం ఆఖరిలో దయచేసి పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనంలో ప్రభు ఒక మాట అన్నాడు ఆయన శిష్యులతో, అక్కడ ఉన్నవారందరితో, మీ నీతి పరిసయ్యుల శాస్త్రుల నీతి కంటే అధికమై ఉండాలి అని. ఒకవేళ అలా కాకపోతే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని. అంటే పరిసయ్యులకు నీతి ఉందా అంటే ఉంది. అది ఏ నీతో తెలుసా? స్వనీతి.
అందుకే పరిసయ్యులు కానీ శాస్త్రులు కానీ ఇశ్రాయేలు కానీ, రోమాపత్రిక మనము పదో అధ్యాయం మూడో వచనం రోమా పది మూడులో చదివితే, వాళ్ళు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింప బూనుకొన్నారన్నాడు పౌలు. స్వనీతిని స్థాపించాలి, స్వనీతిని చూపించాలి, స్వనీతిని కనుపరచాలి, స్వనీతిని గొప్పగా చూపించుకుని అతిశయపడాలి అనేది వాళ్ళ ఆలోచన. అందుకే శాస్త్రుల పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికంగా ఉండాలి అంటే వాళ్ళ నీతి స్వనీతి, కానీ మీది స్వనీతి అయి ఉండకూడదు. ఆ స్వనీతిని చూపించుకుని గర్వపడాలనుకుంటున్నారు, మీరు అలా ఉండకూడదు. మరి మీరు ఎలా ఉండాలి? స్వనీతి కాదు, దేవుని నీతిని కలిగి ఉండాలి. మనం దేవుని నీతిని కలిగి ఉండాలి. ఎందుకంటే యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో మా నీతి క్రియలు మురికి గుడ్డల వంటివని అక్కడ వాక్యం రాయబడింది. మానవ స్వనీతి క్రియలు, మానవ నీతి క్రియలు అనేవి మురికి గుడ్డలు లాంటివి. అవి ధరించుకోవటానికి ఉపయోగపడవు, అవి ప్రయోజనం లేనివి, అవి విడిచి పారవేయవలసి, పక్కన పెట్టవలసినవి. అలాంటి వాటిని గురించి మనం గర్వపడకూడదు. మరి దేనిని బట్టి గర్వపడాలి అంటే తర్వాత మనం చెబుదాం. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం మరలా చదువుతున్నా, మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనా ముద్దంతయు పులియజేయనని మీరు ఎరుగరా అని అన్నాడు. చూడండి, పులిసిన పిండి అంటే ఇక్కడ ఇది ఇది చెడుతనానికి గుర్తు, పాపానికి గుర్తు. ఇలాంటి చెడుతనము, అవిధేయత, అతిక్రమము, పాపము, దోషము ఇలాంటివి మనలో పెట్టుకుని ఏదో ప్రార్థన చేస్తున్నాం, ప్రభు నమ్ముకున్నాం, ఇంకా ఏదో దేవుడు మేలు చేసిన దాన్ని బట్టి అది మన స్వనీతి లేక మన మంచితనం, మన పరిశుద్ధత అని గర్వపడకూడదు అని అంటున్నాడు. మరి ఏం చేయాలి? ఆ పులిసిన పిండి అది మనం తీసి పారవేయాలి, అది కలవకుండా చేయాలి, అది తొలగించాలి. దానిని తొలగించేస్తే ఉన్న మంచి అంతా కూడా ఇంకా అభివృద్ధి పొందుతుంది, మంచిగానే మిగులుతుంది. ఒకవేళ ఆ విస్తారమైన మంచిలో ఆ పులిసిన పిండి లాంటి కొంచెం చెడు కలిసింది అంటే గనక దుష్ట సాంగత్యం మంచి నడవడి చెరుపుతుంది అని, మంచి వాళ్ళు ఎంతమంది ఉన్నా ఒక దుష్టుడు చేరితే వారు అందరూ చెడిపోయే ప్రమాదం ఉంది. అలాగే మనలో ఉన్నటువంటి ఆ చిన్న అవిధేయత మిగిలిన మంచి అంతటిని కూడా మొత్తం మింగివేసి అంతా దుష్టత్వంతో నింపవలసిన పరిస్థితి వచ్చేస్తుంది. అందుకు మనం ఏం చేయాలి అంటే మనలో మనల్ని పరిశీలించుకుంటూ, మనలో ఉన్న జీవితాన్ని మనం పరిశీలించుకుంటూ, ఎందుకంటే ఎక్కువ వారికి అందరికీ ఉన్న అలవాటు ఏంటంటే ఏళ్ళు చూపిస్తూ ఎదుటి వారి గురించి మాట్లాడతాం, కానీ మన గురించి మనం ఆలోచించం, మన వైపు మనం చూసుకోం. కాబట్టి దేవుని వాక్యం అద్దం వంటిది. అద్దంలో మన జీవిత మన ముఖాన్ని చూసుకుంటున్నట్టు మన జీవిత ప్రవర్తనను దేవుని వాక్యంలో రోజు పరిశీలించుకుంటూ ఏది మన ప్రవర్తనను ఖండిస్తుందో దానిని మనం తొలగించుకుని చక్కగా సాగితే అది చాలా మంచిగా ఉంటుంది. అలా కాకుండా పాపం అలాగే ఉంచుకుని మనం ఏదో జరుగుతున్న ప్రార్థన బట్టి అతిశయపడ్డాము, చివరికి చెడుతనం విజృంభిస్తుంది, దుష్టత్వం పెరిగిపోతుంది, అది స్వనాశనానికే నడుపుతుందన్న విషయాన్ని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. కాబట్టి గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే అతిశయపడుట మంచిది కాదు. మీరు దేనిని బట్టి దేవుడు ఇచ్చిన దానిని బట్టి గర్వపడుతున్నారా, లేక దేవునిని బట్టి గర్వపడుతున్నారా? దేవుడి సంగతి అసలు వదిలేస్తాం మనం. దేవుడు ఏదైతే దీవెనగా మీరు దీవించబడండి, ఆశీర్వదించబడండి అంటూ ఇచ్చిన సౌఖ్యాలు, సుఖాలు, లేకపోతే వనరులు, వసతులు ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని చాలా అతిశయంగా చెప్పుకుంటాం. మనకున్న వస్తు వాహనాలు బట్టి కానీ, మనకున్న ధనాన్ని బట్టి కానీ, పిల్లలను బట్టి కానీ, వారుకున్న స్థాయిలను బట్టి కానీ, ఎన్ని అండి ఇలాంటి జీవితం ఎన్ని సంవత్సరాలు కొనసాగిద్దని చెప్పండి. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఇంకా వీటి గురించిన అతిశయం పోలేదా? వీటిని గురించే పది మంది దగ్గర మాట్లాడుకోవడానికి ఇష్టపడుతున్నారా? మీ వస్త్రాలను బట్టి, మీ ఆభరణాలను బట్టి గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఒకవేళ నోటితో వివరించకపోయినా మీ ప్రవర్తన ద్వారా లేకపోతే చేష్టల ద్వారానే అలా చూపించుకునే ప్రయత్నం మీరు చేస్తున్నారేమో, జాగ్రత్త. లోకానుసారంగా ఉన్న ఇలాంటివి, భౌతిక సంబంధమైన ఇలాంటి వాటి గురించి మనం దేని గురించి అతిశయపడకూడదు. ఒకవేళ ఆధ్యాత్మికంగా భక్తిని బట్టి, ప్రార్థనను బట్టి, వరాలను బట్టి, తలాంతులను బట్టి, దేవుడిచ్చిన కృపను బట్టి అతిశయపడదామంటే దానికి కుదరదు. ఎందుకు అంటే మనం రోమాపత్రిక మూడో అధ్యాయంలో చదువుతాం, అతిశయము కొట్టివేయబడింది. విశ్వాసి బాగా గుర్తుంచుకోవాలి, నువ్వు దేని గురించి గర్వపడ్డానికి సరిపోవు. ఎందుకంటే నీ అతిశయాన్ని ప్రభువు కొట్టేశాడు. ఎక్కడా అంటే సిలువలో కొట్టేశాడు. అందుకే మనం చేయవలసింది ఏమిటి అంటే అతిశయపడడం మానేద్దాం. అతిశయం అనేది చాలా చెడ్డది, గర్వం, అహంకారం చాలా చెడ్డవి. ఇలాంటివి మనం డంబంగా ప్రవర్తించే జీవితాలు చాలా చెడ్డవి. ఈ డంబాన్ని ఉపయోగించుకుని యేసు ప్రభువుని సాతాను పడగొట్టాలనుకున్నాడు, డాంబికంగా ప్రవర్తింపచేసి ప్రభువుని కైవసం చేసుకుందాం అనుకున్నాడు. కానీ ఆయన దైవ మానవుడైనందుచేత జయించగలిగాడు. ఇప్పుడు ఆయన శక్తి ద్వారా మనం కూడా సాతానును జయించి ఈ డాంబికాన్ని వదిలిపెట్టి, అంటే ఈ జీవపు డంబాన్ని వదిలిపెట్టి, గర్వము అహంకారం వదిలిపెట్టి ప్రభువులో వినయం విధేయతతో చక్కగా ఎదగడానికి దేవుడు చక్కటి అవకాశాలు ఇచ్చాడు. మనం ముగించుకునే ముందు ఒక మంచి మాట ఏమిటి అంటే, మనం అతిశయపడుట మంచిది కాదు. మరి అతిశయపడకూడదా అంటే అతిశయపడే సందర్భాలు కూడా ఉన్నాయి. అదేంటో పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. గలతీ పత్రిక ఆరో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుకుంటే వినండి. శరీర విషయమందు చక్కగా అగపడగోరు వారెవరు? వారు తాము క్రీస్తు యొక్క శిలువ విషయమై హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మును బలవంతం చేయుచున్నారు. అయితే వారు సున్నతి పొందిన వారైనను ధర్మశాస్త్రము ఆచరింపరు. తాము శరీర విషయమందు అతిశయించు నిమిత్తం మీరు సున్నతి పొందాలని కోరుతున్నారు. పద్నాలుగు చూడండి. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. దానివలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాం. చూడండి, ఇక్కడ సిలువ యందు తప్ప దేని యందు నాకు అతిశయము దూరమగునుగాక అంటే క్రైస్తవుడు, ఒక దేవుని బిడ్డ ఖచ్చితంగా సిలువను బట్టి అతిశయించాలి. సిలువను బట్టి అతిశయించడం ఏంటండి? సిలువ అవమానకరమైనది. ఎవరికైనా సిలువ కలలో వచ్చిందంటే క్రైస్తవులు కలవరపడిపోతారు. సిలువ శ్రమ కలలో వచ్చిందంటే శ్రమలు వచ్చేస్తాయండి అన్న ముద్ర వేసేశారు.
అంటే సిలువ కనబడిందంటే మనం శ్రమలు పొందుతామని. నేను ఒకరోజు చర్చిలో ఉంటే ఒక అన్యులు ఆవిడ ఎక్కడో గాజుది, ఎవరో క్రైస్తవులు సిలువ కొనుక్కున్నారు, మరి అది చా చేజార్చుకున్నారు, లేకపోతే ఇంట్లోంచి పాతదైపోయిందని పడేశారు. వీళ్ళు వెళుతుంటూ దారిలో కనబడిందంట. అది ఎక్కడి నుంచో తీసుకొచ్చి నేను చర్చిలో ఉంటే పులిపెట్టు మీద పెట్టింది. ఏంటమ్మంటే పాస్టర్ గారండి ఈ సిలువ నాకు దొరికిందండి, చర్చిలో ఉంచండి. అది మంచిదే కదా, మీ ఇంట్లో ఉంచుకోవచ్చు కదా అమ్మ. అమ్మో సిలువ కనబడినా దొరికిన శ్రమలు అంట కదండి, మా కోసం ప్రార్థన చేయండి శ్రమలు రాకుండా అని పెట్టేసి వెళ్ళిపోయింది ఆవిడ. అంటే అందరూ అలా చెప్పుకుంటున్నారని అర్థమైంది నాకు. కానీ సిలువ అనేది అవమానకరమైనది, సిలువ అనేది చాలా కఠినమైనది. కానీ సిలువ ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సింది నేరస్తులు, దొంగలు, తప్పు చేసిన వారు, పాపం చేసిన వారు, శాపగ్రస్తులు వ్రేలాడిన సిలువలు కాదు. దేవుడే మానవుడై మనకు బదులుగా సిలువలో వ్రేలాడాడే. ప్రభు అయిన యేసు క్రీస్తు కలవరి సిలువలో చనిపోయాడు, కలవరి గిరిపై. ఆ కలువరి సిలువ వైపు మనం చూడాలి, ఆ సిలువను బట్టి అతిశయపడాలి. దానిని బట్టే, ఎందుకని సిలువను బట్టి అతిశయపడాలంటే రోమాపత్రికలో పౌలు జ్ఞాపకం చేస్తాడు. మనం అంటే రోమాపత్రిక మూడో అధ్యాయంలో పౌలు జ్ఞాపకం చేసే మాట ఏమిటంటే, చదువుతున్నాను చూడండి, రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగులో, నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందుల విమోచనం ద్వారా ఉచితంగా నీతిమంతులం అవ్వాలని. అందుకు దేవుడు మన పాపాలను, అంటే పూర్వం చేయబడిన పాపాలను ఓర్మి చేత ఉపేక్షించినందున ఆయన తన నీతి మనకు కనబరచాలని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసం ద్వారా ఆయన కరుణాధారంగా బయలుపరిచాడు. అంటే యేసును కరుణకు ఆధారంగా మనకు బయలుపరిచాడు. యేసు ప్రభు వచ్చింది ఎందుకంటే దేవుడు మనల్ని కరుణించాలని, మనల్ని ఉచితంగా నీతిమంతులు చేయాలని, మన పాపాలు తొలగించాలని, మన శాపాలు తొలగించాలని, మనల్ని క్షమించాలని యేసు ప్రభు వచ్చాడు. అందుకే నీతిమంతుడు కాబట్టి యేసునందు విశ్వాసముంచు వారిని నీతిమంతులుగా తీర్చువాడు ఉండుటకు ఆయన అంటే దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువును పంపాడు అంటే ఇరవై ఏడవ వచనంలో ఉంది. కాబట్టి అతిశయ కారణం ఎక్కడ? అది కొట్టివేయబడెను. అంటే సిలువలో కొట్టివేయబడింది. మన క్రియలను బట్టి కాదు, విశ్వాస న్యాయమును బట్టే కొట్టివేయబడింది అన్నాడు అక్కడ. నీతిమంతులమయ్యాము, పరిశుద్ధులమయ్యాము, గొప్పవారమయ్యామంటే నువ్వు దేవుని నమ్మావు కాబట్టి, అంతే తప్ప నువ్వు మంచిగా బ్రతుకుతున్నావు కాబట్టి నీతిమంతుడు అవ్వలేదు. అందుకే నేను ఏదో చేశాను, నన్ను దేవుడు పరిశుద్ధపరిచాడని అతిశయపడ్డానికి కారణం లేదు. సిలువలో నువ్వు చచ్చిపోవాలని నీకు స్థానంలో యేసుప్రభు చచ్చిపోయాడు. నిన్ను ఉచితంగానే నీతిమంతుడికి గొప్పవాడిగా చేశాడు. ఇక ఎంత మంచివాడవయ్యావంటే కారణం నీలో ఏమీ లేదు కనుక ఏ మాత్రం గర్వపడ్డానికి అవకాశం లేదు. సిలువలో నీ గర్వం అంతా కొట్టివేయబడింది. ఇక నువ్వు తగ్గించుకోవాలి, నువ్వు వినయంతో ఉండాలి, నువ్వు మంచిగా ఉండాలి, దేవునికి లోబడాలి. అలా సిలువ వైపు చూడాలి. ప్రభు సిలువలో చనిపోయిన ప్రభు అయిన యేసు వైపు చూడాలి. ఆయన యందు విశ్వాసంతో నువ్వు చక్కగా మారు మనసు పొందాలంటే నీ పాపాలు ఒప్పుకోవాలి, తర్వాత రక్షణ పొందాలి, దేవుని సన్నిధిలో ముందుకు సాగాలి. ఈ రీతిగా జీవిస్తూ ఆ సిలువ ద్వారా మనం గర్వపడాలి.
ఈ పౌలే కొరింథీ మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఆఖరి వచనంలో యేసు ప్రభునందు లేదా ప్రభువునందు మనం అతిశయించాలని బైబిల్ చెప్తుంది. ప్రభువునందు ఎందుకు ప్రభువునందు మనం అతిశయించాలి అంటే ఆ ప్రభువు గురించి కొరింథీ మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఉంటుంది. దేవుని మూలముగా ఆయన మనకు, అంటే యేసు ప్రభు మనకు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన అయ్యాడు. మన జ్ఞానం ఎవరు? యేసయ్యే. మన నీతి ఎవరు? యేసయ్యే. మన పరిశుద్ధత యేసయ్యే. మన విమోచన కూడా యేసయ్యే. ఆయన ద్వారానే జ్ఞానం కలిగింది. ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే ఈ కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం కానించి జ్ఞానులు, శాస్త్రులు, యూదులు, గ్రీకులు వీళ్ళందరూ ఉన్నారు కదా. యూదులేమో సూచక క్రియ అడుగుతున్నారంట, గ్రీకులేమో జ్ఞానం వెతుకుతున్నారు. కానీ వీళ్ళందరికీ సిలువ వేయబడిన యేసును మేము ప్రకటిస్తున్నాం అంటున్నాడు పౌలు. మేము సిలువ వైపు చూస్తున్నాం, గ్రీకులు జ్ఞానం వైపు చూస్తున్నారు, యూదులు సూచక క్రియల వైపు చూస్తున్నారు. ఎందుకని సిలువ గురించి అంత ప్రధానంగా చెప్పాడు అంటే ఈ సిలువలో ప్రభు అయిన యేసు చనిపోయాడు. సిలువ వేయబడిన యేసు వైపు చూడాలి. ఎందుకంటే గ్రీకులు వెతికే జ్ఞానం ఈ లోకానుసారం మీద గర్వపడేలా చేసేది. కానీ నిజమైన దైవ జ్ఞానం ఎవరు? యేసయ్యే. కాబట్టి గ్రీకులు లోక జ్ఞానం వైపు కాదు, సిలువలో చనిపోయిన యేసయ్య అనే జ్ఞానం వైపు చూడాలి అని. యూదులు సూచక క్రియలు అడుగుతున్నారంట. కానీ యెషయా గ్రంథం ఏడు పద్నాలుగులో దేవుడు తానే ఒక సూచక క్రియ మనకు చూపాడు. అదేమిటంటే కన్యమరియ గర్భాన పుట్టిన ఇమ్మానుయేలు, ఆయనే యేసు ప్రభు. యూదులు వెతికే ఆ సూచక క్రియ యేసు ప్రభువే. యేసు ప్రభుని వదిలి ఎక్కడో ఎక్కడో ఎతుకుతున్నారు. యేసు ప్రభు జ్ఞానం ఎండగా గ్రీకులు ఎక్కడో ఎతుకుతున్నారు. మనం అలా కాదు, యేసు వైపుకు చూద్దాం, ఆయనను బట్టి అతిశయపడదాం, సిలువను బట్టి అతిశయపడదాం, వీటిని బట్టే గర్వపడదాం. అంతే తప్ప ఇవి వదిలిపెట్టి మనము సిలువ వైపు వెళ్లకుండా కల్వరి సిలువలో ఆ ప్రభువు కార్చిన రక్తంలో కడగబడ్డానికి పశ్చాత్తాపపడ్డం, పాపాలు ఒప్పుకోవడం మానివేసి ఈ లోకానుసారమైన వాటి గురించి అతిశయపడుతూ కూర్చుంటే మనం చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మనం అందరం కూడా యేసు ప్రభు నమ్ముకుని సిలువలో రక్తం కార్చిన యేసే రక్తంలో కా పాపాలు కడగబడినట్లు పాపాలు ఒప్పుకుంటూ ఈ అవిధేయతలు అన్నీ వదిలిపెడదాం, ఈ అతిశయం చెడ్డదంతా వదిలిపెట్టేద్దాం. ప్రభు కృపను బట్టి, ప్రభువా నీ చిత్తాన్ని బట్టి నేనున్నాను, నీ చిత్తాన్ని బట్టి ఏదైనా చేయగలనంటూ ప్రభు మీద ఆధారపడుతూ మనం ముందుకు సాగుదాం. దేవాది దేవుడు ఈ మాటలు మన వినికిళ్ళు ఆశీర్వదించి అందరినీ చెడ్డ అతిశయం అంతా వదిలిపెట్టేసి ప్రభు మీద సెలవు మీద అతిశయించేలా ఆ దిశగా నడిపించునుగాక. ఆమేన్. వందనాలు.